ఈవేళ చాలా అటు ఇటుగా 10 గంటలకు రెడీగా ఉండాలా. కంటిన్యూ పోటీ. మళ్ళీ మేము ఏదన్నా అవకాశం ఉంటే మధ్యలో తెలియజేస్తాము. పోటీకి అయితే అందరూ కంటిన్యూగా రెడీగా ఉండాలా, విరామం అంటూ ఉండదు చెప్తున్నా. కాడి కాడి కూడా బయట కట్టాల్సిందే. మొదటి కాడికి మాత్రమే పూజా కార్యక్రమం. కాడి వచ్చి లోపలికి కట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. రెండవ జత నుండి పూజా కార్యక్రమాలన్నీ కూడా మీ గుడారాల వద్దనే పూర్తి చేసుకుని కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోకపట్టరాదు. రుద్రవరం వాళ్ళంటే వాళ్ళకి అన్ని రూల్స్ కూడా తెలుసు చెప్తున్నా. ఏదో ఒకసారి మనము కర్ర తిప్పి కొట్టడం అంటే చెప్తాం, కానీ తోకలు పట్టుకుంటే మాత్రం ఈడ్చి బయట వేస్తాం. ఎవరైనా ఒకటే. మాకు కమిటీ వాళ్ళు రుద్రవరం వాళ్ళంటే వాళ్ళందరికీ తెలుసు. ఓకేనా? రైట్. ఒక చేత్తోనే కూడా ఉపయోగించ విభాగం నలుగురు ఉంటారు. గిత్తల జత దూరం ఉండండి. పల్లి మండలం, నంద్యాల జిల్లా.
ఒకటి పోలే అది.
11 పిలిచలేదులే, దాదాపు అని పిలుస్తాలే గట్టిగా. 4 చింతకొమ్మ తిన్నవారు నాలుగో జత తాడిగట్ల
ఇంకా ఏంటి లోపల ఏంటి ఉండగా
గాడి దాదాపీర్ ఆవజీ
ఏమున్నాయి?
ఉన్నాయి మంచిగా వెనకల్తే అన్ని. శ్రీ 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 బరక సంజీవరాయన రాళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. కంబైన్ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు.
అమ్మ ఇచ్చింది.
ముల్ల సత్తార్ గారు, అల్లగడ్డ. పెద్దక్క గారు, చిన్న కొండారెడ్డి గారు, గుడిపాడు. ఇప్పుడు తీయకు, నువ్వు తీయకు. గుడిపాడు. 6.